హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మనము ప్రీవియస్ క్లాస్లో మనము సీతమ్మ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు లక్ష్మణుని గురించి తెలుసుకుందాము. ఇక్కడ చూసారా, రాముని బంటు ఎవరు? హనుమంతుడు. హనుమంతుడు ఏ విధంగా అయితే నిరంతరము రాముడి యొక్క యోగక్షేమాలని కోరుకుంటూ ఉంటాడో, అలాగనే లక్ష్మణుడు కూడా శ్రీరాముని యొక్క శ్రేయస్సును కోరుకుంటూ ఉంటాడు. మరి అంత గొప్ప వ్యక్తి అయినటువంటి లక్ష్మణుని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. దశరథ మహారాజు సుమిత్రల యొక్క కుమారుడు లక్ష్మణుడు. అందుకే కదా మనము లక్ష్మణుని సౌమిత్రి అంటాము. ఎందుకంటే సుమిత్రాదేవి యొక్క కుమారుడు కాబట్టి అతనికి సౌమిత్రి అనేటువంటి పేరు వచ్చింది. దశరథ మహారాజు సుమిత్రల కుమారుడు లక్ష్మణుడు. మీరు ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. శ్రీరాముడు దశరథ మహారాజు కౌశల్యకు జన్మించారు. అంటే లక్ష్మణుని యొక్క తల్లి మన శ్రీరాముని యొక్క తల్లి వేరు వేరు అయినప్పటికీ ఒకే తల్లి కడుపులో పుట్టకపోయినా ఒకే తల్లి కడుపులో పుట్టకపోయినా వీరిద్దరూ ఎంతో సోదర ప్రేమతోనే సోదరాభావంతోనే ఉన్నారన్నమాట కదా. చాలామంది ఒకే తల్లి కడుపులో పుట్టినా కొట్లాడుకుంటూ ఉంటారు. కానీ శ్రీరాముడు లక్ష్మణుడు చాలా సోదరాభావంతోనే ఉంటారు కాబట్టి అన్నదమ్ములంటే వీళ్ళలాగానే కలిసి ఉండాలని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. వీరిద్దరూ ఆదర్శంగా అందరికీ నిలిచారనమాట. దశరథ మహారాజు సుమిత్రల యొక్క కుమారుడు లక్ష్మణుడు. సోదర ప్రేమకు సరైనటువంటి ఉదాహరణ ఎవరంటే లక్ష్మణుడే. ఇందాకే చెప్పుకున్నాం కదా, ఎవరైనా ఎవరైనా చెప్పుకోవాలంటే సోదర ప్రేమకు ఉదాహరణగా ఎవరిని చెప్పుకోవచ్చు? లక్ష్మణుని చెప్పుకోవచ్చు. అన్నతో పాటు అరణ్యవాసం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే మన లక్ష్మణుడు. చూసారా, ఇక్కడ సీతమ్మ శ్రీరాముడు అడవులకు వెళుతుంటే వారితో పాటు లక్ష్మణుడు కూడా వనవాసము చేశాడు. అన్నతో పాటు అరణ్యవాసం చేసినటువంటి వ్యక్తి లక్ష్మణుడు. తన జీవితాన్ని రాముని సేవకే అంకితం చేసినటువంటి మహనీయ మూర్తి లక్ష్మణుడు. అంటే తనకంటూ ఒక జీవితం ఉంటుంది, కానీ ఆ జీవితాన్ని పక్కన పెట్టేసి, తన భార్యని కూడా పక్కన పెట్టేసి శ్రీరాముని యొక్క సేవకే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మహనీయ మూర్తి లక్ష్మణుడు. లక్ష్మణుడు గొప్ప ధైర్యశాలి, అసమాన పరాక్రమవంతుడు. చూసారా, ఇక్కడ శూర్పణఖకి ముక్కులు చెవు ముక్కులు చెవుని ముక్కుని కట్ చేయడము జరిగింది, కోసేశాడు. అంటే ఇక్కడ లక్ష్మణుని యొక్క ధైర్యశాలమనే ధైర్యశాలి అనేది ధైర్యశాలని మనకు తెలుస్తుంది. తర్వాత అసమాన పరాక్రమవంతుడు. చూసారా, ఇక్కడ ఎంతోమంది రాక్షసు రాక్షసులను కూడా చంపేసినాడు. కాబట్టి లక్ష్మణుడు గొప్ప ధైర్యశాలి, అసమాన పరాక్రమవంతుడు అనే విషయం మీకు ఇక్కడ తెలుస్తుంది. అంతేకాదు లక్ష్మణుడు సరళ స్వభావం కలవాడు. ఈయన స్వభావం కూడా చాలా గొప్పది, మంచిది, సరళ స్వభావము కలవాడు. శ్రీరాముని యందు సాటిలేని ప్రేమ కలవాడు. శ్రీరామచంద్రుని పట్ల ఎంతో ప్రేమను కలిగినటువంటి గొప్ప మూర్తి లక్ష్మణుడు. సీతను తల్లిగా భావించి గౌరవించేవాడు. అంతే కదండి, వదిన అంటే తల్లితో సమానం అంటారు కదా, ఆ దాన్ని సార్థకం చేసిన వ్యక్తి ఎవరంటే లక్ష్మణుడు. సీతమ్మను తన వదినటువంటి సీతమ్మను తల్లిగా భావించి ఆమెను గౌరవించేవాడు. యుద్ధంలో రామునికి అండగా నిలిచి చాలా విజయాల్ని సాధించాడు. యుద్ధంలో రామునికి అండగా నిలిచినటువంటి గొప్ప మహనీయుడు ఎవరంటే లక్ష్మణుడని చెప్పుకోవచ్చు. అంతేకాదు త్యాగి, సేవాభావం కలవాడు. అంతే కదా, ఇందాకే చెప్పుకున్నాము తన అన్న కోసమని తన జీవితాన్నే త్యాగం చేశాడని. కాబట్టి ఇతను త్యాగి, సేవాభావం కలవాడు అని చెప్పవచ్చు. లక్ష్మణుడు సహనశీలి, ఎంతో సహనం అనేది ఇతనికి ఉంది. కపటం లేనివాడు, తపస్సంపన్నుడు. ఇతను సహనశీలి మరియు కపటం లేనివాడు, తపస్సంపన్నుడు. రాముడి సేవలో తనను తానే మర్చిపోతాడు. రావణుని కొడుకైనటువంటి ఇంద్రజిత్తును సంహరించిన శూరుడు ఎవరంటే లక్ష్మణుడే. రావణుని కొడుకు తెలుసు కదా ఇంద్రజిత్తు, అతన్ని సంహరించినటువంటి శూరుడు లక్ష్మణుడు. మీకోసం మరొకసారి లక్ష్మణుని గురించి మరొకసారి వివరిస్తాను. దశరథుడు సుమిత్రల యొక్క కుమారుడు ఎవరంటే లక్ష్మణుడు. సోదర ప్రేమకు సరైన ఉదాహరణ ఎవరంటే లక్ష్మణుడు. అన్నతో పాటు అరణ్యవాసం చేసినవాడు లక్ష్మణుడు. తన జీవితాన్ని రాముని సేవకే అంకితం చేసిన మహా మహనీయమూర్తి ఎవరంటే లక్ష్మణుడు. లక్ష్మణుడు గొప్ప ధైర్యశాలి, అసమాన పరాక్రమవంతుడు, సరళ స్వభావము కూడా కలవాడు. అంతేకాదు శ్రీరాముని యందు సాటిలేని ప్రేమ కలిగినవాడు లక్ష్మణుడు. సీతను తన తల్లిగా భావించి గౌరవించినవాడు లక్ష్మణుడు. యుద్ధంలో రామునికి అండగా నిలిచినటువంటి మహనీయుడు లక్ష్మణుడు. త్యాగి, సేవాభావం కలవాడు.
త్యాగి, సేవాభావం కలవాడు. అంతేకాదు సహనశీలి, కపటం లేనివాడు, తపస్సంపన్నుడు కూడా లక్ష్మణుడే. రాముడి సేవలో తనను తానే మర్చిపోయేటటువంటి గొప్పవాడు లక్ష్మణుడు. రావణుని కొడుకైనటువంటి రావణాసురుని కొడుకైనటువంటి ఇంద్రజిత్తుని సంహరించిన శూరుడు లక్ష్మణుడు. మీరు ఒకసారి రెండుసార్లు విన్నా చూసి విన్నారంటే ఈ వీడియోని చూసినట్లయితే మీరు సొంత మాటల్లో లక్ష్మణుని గురించి రాయొచ్చు.